ఫిరాయింపుదారులకు కూడా లేని సిగ్గు పార్టీ వెబ్సైట్లు నిర్వహించే వాళ్లకు, ఇంటర్నెట్లో కంటెంట్ డెవలపర్లకు కూడా లేకుండా పోయినట్టుంది. ఫిరాయింపులకు రుజువులు లేవు, ఫిరాయింపుదారులపై ఫిర్యాదులు సాంకేతికంగా సరిగా లేవు అని అంటున్న స్పీకర్లు, న్యాయస్థానాలు ఈ వెబ్సైట్లను, వికీపీడియాలను చూసినా తలదించుకోవాల్సిన పరిస్థితే ఉంది. వికీపీడియా అంటే విజ్ఞాన సర్వస్వం అనుకుంటాం, కానీ ఈ సర్వస్వంలోనూ తప్పుడు సమాచారాన్ని అప్లోడ్ చేస్తున్నారు తమ్ముళ్ళు. భూమా నాగిరెడ్డి ఏ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచాడు? ఏ గుర్తుకు పడ్డ ఓట్లతో జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు? వీళ్ళు ఫిరాయించారు, అనైతికంగా వ్యవహరించారు. అయినా సాంకేతికంగా వీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే. వీరిపై అనర్హత వేటు పడినంత వరకు కూడా వీరు ఎమ్మెల్యేలుగా వైకాపా ఇచ్చిన గుర్తింపుతో బతుకుతున్నట్లే. వీళ్ళు జగన్ను తిట్టినా, చంద్రబాబును పొగుడుతున్నా వీళ్ళపై విప్ జారీ చేసే హక్కు జగన్ పార్టీకే ఉంటుంది, కానీ తెలుగుదేశానికి కాదు. కానీ అదేంటో ఇంటర్నెట్ సమాచారంలో మాత్రం వీళ్ళంతా తెలుగుదేశం ఎమ్మెల్యేలు అయిపోయారు. తెలుగుదేశం ఎమ్మెల్యేలుగా, తెలుగుదేశం ఎంపీలుగా చూపుతున్నారు. 2014 ఎన్నికల ఫలితాల గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేసి దీనికోసం వికీ పేజెస్లోకి వెళ్తే ఫిరాయింపుదారులైన ఎమ్మెల్యేలను తెలుగుదేశం వారుగా కనిపిస్తారు. వికీపీడియాలో మొత్తం వ్యాసాలను ఎడిట్ చేశారు పచ్చ బ్యాచ్ వాళ్ళు. ఫిరాయించిన ఎమ్మెల్యేలందరినీ తెలుగుదేశం తరపున గెలిచినట్టుగా మార్చేశారు. మరి వీరు గెలిచింది కూడా Telugu Desam Party అభ్యర్థి మీదే అన్నమాట. అలాగే నంద్యాల ఎంపీ ఎస్సీవై రెడ్డికి 2 ఏళ్ల కిందటే పచ్చతీర్థం ఇచ్చారు కదా, ఆయనైతే తెలుగుదేశం అఫీషియల్ వెబ్సైట్లోనే తమవాడిగా పేర్కొన్నారు. ఆయన తెలుగుదేశం ఎంపీనట, చెప్పుకోవడానికైనా సిగ్గుండదా? ఇదెలా ఉందంటే ఎవరికో పుట్టిన పిల్లలకు తామే తండ్రులమని చెప్పుకున్నట్టుగా ఉంది తెలుగుదేశం వాళ్ళ కథ. ఫ్యాన్ గుర్తుపై గెలిచిన వారి చేత రాజీనామా చేయించి ఎన్నికలకు పోయే వరకు ధైర్యం ఎలాగో లేదు. ఇలాంటి రాజకీయ రంకు మాత్రం ఎంచక్కా కొనసాగిస్తున్నారు.